హాయ్ అండి, నేను మీ Chandrika. Welcome back to Ask Kitchen Wonders. ఈరోజు మన కిచెన్లో వచ్చేసి సంవత్సరం పాటు నిల్వ ఉండే పండుమిర్చి పచ్చడిని అయితే చూపించబోతున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది, ఎప్పుడు తిన్నా కూడా ఒకేలా ఉంటుందన్నమాట. రంగు మారకుండా మంచి సువాసన ఉంటుందన్నమాట. మరి ఆ పండుమిర్చి పచ్చడిని ఎలా చేసుకోవాలో చూద్దామా. మరి ఫస్ట్ దానికోసం హాఫ్ కేజీ వరకు పండుమిర్చిని అయితే తీసుకుంటున్నానండి. నేను ఇక్కడ చిన్న పండుమిర్చిని తీసుకుంటున్నాను. మీకు అవైలబుల్గా ఉన్న వాటిని మీరు తీసుకొని ఈ పచ్చడికి యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఏ పండుమిర్చితో చేసినా ఒకేలా వస్తుందన్నమాట. ఈ పండుమిర్చిని నీట్గా 2-3 సార్లు వాష్ చేసేసి తడి లేకుండా ఒక క్లాత్ పై మనం ఆరేసుకోవాలన్నమాట. చూడండి, ఇక్కడ నేను వాష్ చేస్తున్నాను కదా, శుభ్రంగా ఇలా వాష్ చేసుకొని ఒక పొడి క్లాత్ మీద వేసేసుకొని తడి మొత్తం ఆరిపోయేంత వరకు ఫ్యాన్ గాలి కిందే ఆరబెట్టుకోవాలి. మిరపకాయకి తడి ఉంటే పచ్చడి అనేది తొందరగా పాడవుతుంది కాబట్టి తడి లేకుండా మనం క్లాత్తోని ఇలా తడి మొత్తం కూడా తుడిచేసుకోవాలండి. అవసరమైతే కొంచెం ఎండలో కూడా పెట్టుకొని మనం తడి లేకుండా ఈ మిరపకాయలన్నీ కూడా సిద్ధం చేసుకోవాలి. చూడండి, ఇక్కడ నేను మొత్తం తడి లేకుండా మిరపకాయలన్నీ కూడా చూసుకున్నాను అనమాట. దీంట్లోకి ఇప్పుడు 200 గ్రామ్స్ వరకు పిక్క తీసేసిన చింతపండు మాత్రమే తీసుకోండి. అలాగే 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ మెంతులు, అలాగే 100 గ్రాముల వరకు సాల్ట్ పడుతుంది. కల్లుప్పు వేస్తున్నాను ఇక్కడ, పచ్చడికి బాగుంటుంది కాబట్టి. అలాగే మనం తీసుకున్న హాఫ్ కేజీ వరకు మిర్చి ఉంటుంది. కరెక్ట్గా కొలతలు అనేవి ఇలా ఉండాలన్నమాట. ఇప్పుడు ఒక్కొక్క పచ్చిమిర్చిని హాఫ్ వరకు కట్ చేసుకొని అన్నీ సిద్ధం చేసుకోవాలి. చూడండి, ఇక్కడ నేను కట్ చేసి చూపిస్తున్నాను కదా, మొత్తం అన్నీ ఇలా కట్ చేసుకొని ఒక బౌల్లోకి వేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకోండి. ఈ మిక్సీ జార్లోని మనం ఈ చింతపండు మొత్తాన్ని కూడా వేసేసేయాలి. ఎక్కడా పిక్కలు కానీ పీచు కానీ లేకుండా చింతపండు మాత్రమే తీసుకోవాలన్నమాట. ఇలా కొద్దిగా చింతపండుని తీసుకున్న తర్వాత దీంట్లోకి మనం సాల్ట్ కూడా అడ్జస్ట్ చేసుకొని వేసుకోవాలి. ఫస్ట్ మీరు 100 గ్రామ్స్ వరకు సాల్ట్ అయితే వేసుకోవాలి. పచ్చడి మొత్తం గ్రైండ్ చేశాక సాల్ట్ అనేది మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు వీటన్నిటినీ కూడా మెత్తగా ఇలా గ్రైండ్ చేసుకోవాలి. సాల్టు అండ్ అలాగే చింతపండుని ఇలా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. చూడండి, ఇక్కడ నేను గ్రైండ్ చేసి చూపిస్తున్నాను కదా, ఇలా ఉండాలి. ఎక్కడా కూడా మనం తడి లేకుండా చూసుకొని ఓన్లీ ఉప్పుతోని చింతపండుతోని ఇలా పేస్ట్ అవ్వేలా మనం పల్స్ మోడ్లో తిప్పుకుంటూ ఉంటే చక్కగా ఇలా గ్రైండ్ చేసుకోవచ్చు. ఇది మొత్తం కూడా ఒక బౌల్లోకి తీసుకోండి. ఏ మాత్రం కూడా మీరు మిక్సీ జార్ కానీ బౌల్ కానీ తడి లేకుండా చూసుకోవాలి, లేదంటే పచ్చడి మొత్తం కూడా పాడైపోతుందన్నమాట.
ఇలా మొత్తం కూడా పచ్చడి మొత్తం గ్రైండ్ చేసుకున్నాక పక్కన పెట్టండి. మరొక బ్యాచ్ కింద మిగతా పచ్చిమిర్చిని కూడా వేసేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. చూడండి, ఇక్కడ నేను మొత్తం పచ్చిమిర్చిని నాకు 2 బ్యాచెస్ కింద అయితే దీన్ని గ్రైండ్ చేసుకున్నాను అనమాట. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీంట్లోకి మనం చూసారు కదా, కరెక్ట్గా మనకి పచ్చడి అయితే నలిగిపోయింది కదా. ఇప్పుడు దీంట్లోకి మనం 10 లేదా 15 వరకు వెల్లుల్లి రెబ్బలు తీసుకోండి. ఇలా పొట్టుతో వేసేసేయండి. అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు వేసి మరొకసారి గ్రైండ్ చేసేయండి. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఇలా గట్టిగా ఉండాలన్నమాట. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత బౌల్లోకి తీసేసేయండి. మొత్తం తీసుకున్న తర్వాత మనకి బాగా మిక్స్ చేసుకోవాలి. అడుగున చింతపండుతో మనం గ్రైండ్ చేసాం కాబట్టి ఇప్పుడు పైన ఈ పచ్చిమిర్చిది ఉత్తిగా ఉంది కదా, ఇప్పుడు మొత్తం కలిసేలాగా బాగా కలుపుకొని పక్కన పెట్టండి. మనం తీసుకున్న మెంతులు ఆవాలు లో ఫ్లేమ్లో పెట్టేసి దోరగా వేగనివ్వాలి, మాడిపోనివ్వకండి. మంచి కలర్ వచ్చేంత వరకు మెంతుల్ని ఆవాలు చక్కగా ఇలా వేయించేసుకోండి. చూడండి, ఆవాలు చిటపటమనేలాగా ఇలా కరెక్ట్గా మనం వేగాలి. చూసారా, ఆవాలు అనేవి ఇలా పేలినప్పుడు కరెక్ట్గా మనకి వేగిపోయినట్టే అనమాట. ఇలా వేయించిన ఆవాల్ని మెంతుల్ని ఒక ప్లేట్లోకి తీసి బాగా చల్లారిన తర్వాత మెత్తగా గ్రైండ్ చేసుకొని పొడి తీసుకోండి. ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్న దాంట్లోకి ఇప్పుడు గ్రైండ్ చేసుకున్న మెంతులు ఆవాల పొడి చూసారా, ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకొని ఈ పొడి మొత్తం కూడా ఈ పచ్చళ్ళలోకి వేసేసేయాలి. ఇప్పుడు ఈ పొడి వేసిన తర్వాత పచ్చడి మొత్తం కూడా కలిసేలాగా బాగా కలుపుకోవాలండి. చూడండి, ఇక్కడ మధ్య మధ్యలో వెల్లుల్లి రెబ్బలు మనం వేయడం వల్ల అక్కడక్కడ తగులుతూ మనకి పచ్చడి అనేది బాగుంటుందన్నమాట. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత 24 అవర్స్ దీన్ని మనం ఊరనివ్వాలి. చింతపండులోని ఉప్పులోని ఈ పచ్చిమిర్చి పేస్ట్ అనేది బాగా ఊరాలండి. 1 డే తర్వాత చూడండి, మూత తీసి చూపిస్తున్నాను. ఇలా బాగా ఊరిన తర్వాత ఈ పచ్చడి అనేది మనం తాలింపు పెట్టుకోవాలి. ఒకవేళ ఎక్కువ స్టోరేజ్ చేయాలనుకున్న వాళ్ళు ఇదే పద్ధతిలో స్టోర్ చేసుకొని కొద్ది కొద్దిగా తీసుకొని తాలింపు పెట్టుకోవచ్చు. ఇప్పుడు తాలింపు కోసం ఒక ప్యాన్ తీసుకోండి. ప్యాన్ తీసుకొని 1.25 వరకు కప్పు పప్పు నూనె అయితే వేసుకోవాలి. ఇక్కడ మీరు ఏ పప్పు నూనె తీసుకున్నా పర్వాలేదు, పల్లీ నూనె అలాగే నువ్వుల నూనె తీసుకుంటే పచ్చడి అనేది బాగా టేస్ట్గా ఉంటుందన్నమాట. 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ మినపప్పు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, వీటన్నిటినీ వేసి దోరగా వేగనివ్వండి. లో ఫ్లేమ్లో పెట్టి ఈ పప్పు దినుసులన్నీ కూడా బాగా వేగనివ్వాలి. ఇలా వేగితే మనకి సరిపోతుందన్నమాట. చూడండి, ఇలా చూసుకుంటూ ఉండాలి, పప్పులు అనేవి మాడకుండా బాగా వేయించుకోండి. ఇలా వేగిన తర్వాత దీంట్లోకి 8 లేదా ఒక 6 వరకు ఎల్లుల్లిపాయలు వేసుకోండి. కొద్దిగా ఎండుమిర్చి, అలాగే కొంచెం అంత కరివేపాకు. వీటన్నిటిని వేసేసిన తర్వాత ఫ్లేమ్ ఆఫ్ చేసేసి బాగా చల్లారనివ్వాలి. తాలింపు గోరువెచ్చగా ఉన్నప్పుడే మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకొని స్టోర్ చేసుకున్న ఈ పచ్చిమిర్చి పేస్ట్ని ఇందులో వేసేసి బాగా కలుపుకోవాలన్నమాట. పచ్చడి చూసారు కదా, ఇలా మొత్తం పచ్చడి వేసేసి మనం శుభ్రంగా కలుపుకోవాలన్నమాట. చూడండి, ఇక్కడ ఆయిల్ వేసిన వెంటనే ఎక్కువలా అనిపిస్తుంది అనమాట. పచ్చడి మొత్తం కలిసిపోతే ఆయిల్ మొత్తం అబ్జర్వ్ చేసుకుంటుంది పచ్చడి. పచ్చడి అంతా అబ్జర్వ్ చేసుకున్న తర్వాత వన్ డే అలాగే వదిలేసేయండి. వన్ డే వదిలేసిన తర్వాత బయటికి మనకి ఆయిల్ అయితే బాగా తేలుతుందనమాట. ఇంకొక హాఫ్ కప్పు వరకు నాకు ఆయిల్ అయితే పడ్డది. చూడండి ఎంత చక్కగా, ఎంత సూపర్ కలర్తో, మంచి ఫ్లేవర్తో ఈ పచ్చడి అయితే రెడీ చేసుకున్నాం కదా. ఒకసారి మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. పండుమిర్చి పచ్చడి చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. వేడివేడి అన్నంలో కొద్దిగా పచ్చడి వేసుకొని అలా కలుపుకొని తింటే కడుపు నిండా తినొచ్చు అనమాట. అంత టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాతో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ కూడా చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for all.